హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి ఖచ్చితంగా ఇలా చేస్తారా అనే దాని గురించి తెలుసుకున్నాం. అదేంటంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దాని గురించి క్లియర్గా చెప్తాను. కాకపోతే కాల్మీ ఫర్లో ఏదైనా మాట్లాడాలనుకుంటే డౌట్స్ అంతా కూడా కనెక్ట్ అవ్వండి. సో నేను మంచి మంచిగా మీకు డౌట్స్ అంతా కూడా క్లారిఫై చేస్తానన్నమాట. సో ఇంకా ఏంటంటే మీకు నేను మంచిగా అంటే సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా కావచ్చు, లేదా ఒక ఇన్ఫర్మేషన్గా వీడియోస్ అందించాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటాను. మంచిగా ప్రిపేర్ అయ్యి మంచి కంటెంట్ ఇచ్చినప్పుడు అస్సలు ఏంటంటే ఆ వీడియోస్ అనేవి వ్యూస్ రావన్నమాట, చూడవన్నమాట. చూడకపోవడం వల్ల ఏమవుతుందంటే అరే వీడియోస్ చూడడం లేదు, ఎందుకు చేయాలి అబ్బా అని ఆలోచన అయితే వచ్చేస్తుంది. కాబట్టి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యే వాళ్ళు నా కోసం వీడియో అనేది ఫుల్ వరకు చూడండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇష్టపడిన వాళ్ళు నిజంగా సెక్సువల్గా కనెక్ట్ అవుతారంటే అవుతారండి. ఎందుకంటే కనుక ఇద్దరు వ్యక్తులు సీరియస్గా ఒకరినంటే ఒకరు ఇష్టం అంటే చాలా వరకు ఇష్టాలు ఉంటాయి. అది తల్లిదండ్రులపైన కావచ్చు, బయట వాళ్ళపైన కావచ్చు. బయట వాళ్ళపైన అంటే ఏంటంటే రిలేషన్స్, ఫ్రెండ్షిప్, అందరి మధ్య ప్రేమ ఉంటుంది. కానీ ఫిజికల్గా కనెక్ట్ అవ్వడం కానీ, ఎమోషన్స్ కానీ, ఎక్కువగా ఎక్కువగా కోపడ్డం కానీ, గొడవలు పడ్డం కానీ ఇలాంటివంతా కూడా ఒక్కర లవ్ అనే రిలేషన్స్లోనే ఉంటాయి, బయట వాళ్ళతో అయితే ఉండదు. ఇంకా అంత సిన్సియర్గా ప్రేమించినప్పుడు ఈ రిలేషన్ అంటే శృంగారంలోకి రావాలనేది ఉండాలని అబ్బాయి ముందుగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే నాకు కొద్దిగా సైకాలజీ తెలుసు కాబట్టి. మళ్ళీ ఏంటంటే ఈ అమ్మాయికి అన్నీ తెలుసు అన్నీ తెలుసు అని చెప్పి అనుకుంటారు. ఏదైనా సరే అండి, చదివితే అంత తెలుస్తుంది, అంతంత నాలెడ్జ్ ఎలా వస్తుంది? బుక్స్ చదివితే నాలెడ్జ్ వస్తుంది. సేమ్ నాకు కూడా అలానే ఈ సెక్సువల్ టాపిక్స్ పైన, కంటెంట్ పైన వీడియోస్ చేస్తున్నాను కాబట్టి నేను చదువుతాను, చదివి మ్యాటర్ తెలుసుకొని మీకు చెప్తాను అనమాట. అంతేగాని ఏదో అంతా తెలుసు ఈ అమ్మాయికి అలాంటి క్యారెక్టర్ అని మాత్రం అస్సలు అనకండి. ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఉంటుంది. ఏదో అంటే జస్ట్ నాకు ఒక జాబ్ పర్పస్ లాగా దీన్ని నేను యూజ్ చేసుకుంటున్నాను అంతే అనమాట. అది ఆ కంటెంట్ వెళ్ళి ఇది మధ్యలోకి వచ్చేసింది, ఏమనుకోవద్దు. ఇంకా తప్పలేదండి, ఎందుకంటే ఒకరినొకరు ఎంతగా ఇష్టపడినప్పుడు కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇంకా ఏంటంటే ఎక్కువగా కొంతమంది ఏంటంటే పదే పదే ఫోన్ చేసేయడం, పదే పదే మాట్లాడడం, అలా కాకుండా ఏంటంటే ఎక్కువగా గొడవలు పడడం ఇలాంటివి ఉంటాయన్నమాట. ఎక్కువగా రిలేషన్స్లో ఎంత ఎక్కువ గొడవలు పడినా సరే విడిపోకుండా కూడా విడిపోము అని గొడవ పడే రిలేషన్స్ ఎప్పుడూ బాగుంటాయండి. ఎక్కువ గొడవ పడ్డం అంటే మరీ మనసుకు తగిలేటట్టు మాట్లాడడం కాదు, ఒక మాట ఒక మాట్లాడుకోవడం లేదా తిట్టుకోవడం ఇలాంటివి జరుగుతున్నప్పుడు లవ్ అనేది ఇంకా ఎక్కువగా పెరుగుతుందండి. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే ఈగోలు అనేది అడ్డం వచ్చేసి ఒకరి మాట ఒకరు తీసుకోలేక సడన్గా డైవర్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఆచితూచి అడుగేయాలి. ఇంకొక విషయం ఏంటంటే మీకు చెప్పాల్సింది, ఎక్కువగా సైంటిఫిక్గా చెప్తున్నాను. మీరు ప్రేమించిన వాళ్ళని ఎక్కువగా పొగడ్డం నేర్చుకోండి. అంటే పొగడ్తలు అనేవి అందరికీ ఇష్టమే, ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి. మీరు పొగిడితే వాళ్ళు ఇంకా ఎక్కువగా పొంగిపోతారనమాట, మిమ్మల్ని ఎక్కువగా గుర్తు పెట్టుకుంటారనమాట. అంటే ఆ ఈగో అనేది పక్కన పెట్టేసి మీకోసం ఏదైనా చేయడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా మిమ్మల్ని సీరియస్గా ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా గొడవలు పడతారు, ఎక్కువగా కాల్ చేస్తారు అని చెప్తూ ఉన్నాను కదా. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ మధ్య కాలంలో ఏంటంటే ఒకవేళ అబ్బాయి వేరే వాళ్ళతో కాల్ మాట్లాడుతూ ఉంటాడు, ఆ అమ్మాయి ఫోన్ చేస్తుంది, అప్పుడు వెయిటింగ్ కాల్ వస్తుంది. అప్పుడు సడన్గా అబ్బాయి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడితే ఓకే, లేదంటే నాకన్నా తను ఎక్కువ ఇంపార్టెన్సా అని చెప్పి గొడవలు వస్తూ ఉంటాయన్నమాట. ఇది చాలామందికి నేను విన్నాను. ఎందుకంటే మనకన్నా వాళ్ళు ఎక్కువ ఇంపార్టెంట్ ఏమో, మనమంతా వీళ్ళకి ఇంపార్టెంట్ కాదేమో అనే ఫీలింగ్ వెంటనే ఆలోచనలో వచ్చేస్తుంది. అందువల్ల గొడవలు వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎంత బిజీ ఉన్నా సరే వీళ్ళు కాల్ చేసినప్పుడు నేను ఇలా వర్క్ గురించి మాట్లాడుతున్నా, లేదా ఇలా సార్ వాళ్ళతో ఇది ఏదో ఒకటి చెప్పి ఒక 2 నిమిషాలు ఉండు కాల్ చేస్తాను అని చెప్తే వాళ్ళు మనసుకు తృప్తిగా ఉంటుంది. అలా కాకుండా మీరు పదే పదే మాట్లాడుతూ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గొడవ అక్కడ స్టార్ట్ అవుతుంది. ఏ రిలేషన్కైనా సరే ఇదే అండి. చాలామందికి నేను కాల్ మీ ఫర్సో మాట్లాడుతున్నప్పుడు అబ్బాయిలు చెప్పేటువంటి వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను, ఆ లోపు గొడవ వచ్చేస్తుంది అంటూ ఉంటా. ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఉండేవి అండి. పెళ్లి కాని వాళ్ళైతే కనుక ముందుగానే తెలుసుకోండి, మీకు గొడవస్ లేకుండా ప్రాబ్లమ్స్ లేకుండా అయితే ఉంటాయి. అండ్ పెళ్ళైన వాళ్ళైతే కనుక నేను చెప్పేటువంటి tips ఫాలో అవుతే కనుక మీ ఫ్యామిలీస్ అనేవి మీతో హ్యాపీగా ఉంటాయి. Thank you for watching this video. Take care. Bye.